ఇప్పుడు నేను యాక్చువల్లీ కేవి అనుదీప్ గారి కోసం ఒక స్పెషల్ పర్సన్ స్టేజ్ పైకి పిలవాలనుకుంటున్నాను. బామ్మగారు ఒక్కసారి స్టేజ్ పైకి రారా? కేవి అనుదీప్ గారు, బామ్మగారు మీరు సినిమా చూశారు కదా, ఒక్కసారి ఆవిడ క్యారెక్టర్ గురించి చెప్పండి మీరు. పాపం ఆవిడ గురించి చెప్పకపోతే ఎలాగా?
అదే ఏజ్డ్ క్యారెక్టరే కదా.
ఏజ్ గురించి కాదండి, క్యారెక్టర్ గురించి. ఏ సీన్లో వస్తారు, ఏ సీన్లో వస్తారో కొంచెం అలా మీరు హైప్ ఇస్తే బాగుంటుంది. పెద్ద ఆవిడ. బామ్మగారు రండి.
నేను అయితే అటు ఇటు అయితే నేను బావురా.
Sir scene sir.
అది ట్రైన్ సీన్ కదా, train scene, train scene.
Super.
Thank you, thank you.
ఏ సాయి దుర్గ తేజ్ గారు టీం అయిపోయారు ఇక్కడ.
చూసి లేదు, అదే ట్రైన్ సీన్లో చాలా బాగుంది మీ acting. Thank you, thank you.
Thank you, thank you Anudeep గారు. అఫ్ కోర్స్ అమ్మా, ఒక్కసారి యా రండి.
నాకు 75 సంవత్సరాలలో ఇంత మంచి క్యారెక్టర్నిచ్చి నన్ను ప్రోత్సహించిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, మిగతా వారి అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా వయసు రీత్యా వాళ్ళందరికీ నా ఆశీర్వాదాలు అందిస్తున్నాను. నిజంగా ఈ సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఇప్పటి వరకు నాకు కొన్ని వందల మంది వాళ్ళ ఫొటోస్ పంపటము, వీడియోస్ పంపటము, కాల్స్ చేయటము నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. సినిమాలోన ఎడ్జ్ ఆఫ్ the chair ఎప్పుడెప్పుడు ఏంటేంటి ఏం చేయాలి అనేసి వణుకు పుట్టిందమ్మా మీ సీన్ అని చెప్పేసి అని చెప్తున్నారు. నిజంగా నాకు చాలా సంతోషమైంది. శుభం సినిమాలో కూడా నేను ఘోష పాత్ర చేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, డైరెక్టర్లు, కొంతమంది డైరెక్షన్లో సినిమాలు కూడా చేస్తున్నాను. మిగతా వారు కూడా నాకు తప్పకుండా అవకాశం ఇవ్వమని చెప్పి ఈ సభాపూర్వకంగా నేను వారికి వినతి చేసుకుంటున్నాను. Thank you, thank you so much.
చాలా సంతోషం అమ్మా, మిమ్మల్ని మరిన్ని సినిమాల్లో చూడాలి అని కోరుకుంటూ thank you అమ్మా, thank you so much. నిజంగానే ఫస్ట్ జర్క్ అంటే ఈవిడ క్యారెక్టరే మాకు ట్రైన్ సీన్ దగ్గర.